ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, TSRTC శుభవార్త చెప్పింది. మరి ఏంటి, సిటీ బస్సుల్లో డిజిటల్ చెల్లింపులు ఎలా, ఏ విధంగా అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆర్టీసీ బస్సులో డిజిటల్ చెల్లింపులకు ప్రయాణికులు బస్ టికెట్లు ఇచ్చేలా గ్రేటర్ ఆర్టీసీ చర్యలు తీసుకుంటుంది. I teams intelligent ticket issue మిషన్తో Google pay, PhonePe, debit, credit కార్డులతో పాటు ఇతర డిజిటల్ చెల్లింపులను అంగీకరించున్నారు. బండ్లగూడ డిపో పరిధిలో అధికారులు ఐ టీమ్స్ను ప్రయోగాత్మకంగా పరిశీలించారు. ఐ టీమ్స్ వినియోగంపై కండక్టర్లకు శిక్షణ ఇవ్వడంతో పాటు రద్దీ సమయంలో ఎలాంటి సమస్యలు వస్తున్నాయో గుర్తిస్తున్నారు. దిల్సుఖ్నగర్ టు పటాన్చెరు అంటే 218 రూట్లో ఐ టీమ్స్తో టికెట్ జారీ చేస్తున్నట్లు డిపో డిఎం డి హరి తెలిపారు. ఫ్రెండ్స్, ఇదైతే చాలా మంచి వార్తనే. ఎందుకంటే ఊరికే టికెట్ల కోసం అనేసి చేంజ్ అది ఇది అంటారు కదా, సో ఇది మంచి వార్తనే.